ఇక ఉమ్మడి పాలమూరు జిల్లాకు వరప్రదాయనిగా నిలుస్తున్న జూరాల ప్రాజెక్టుకు మరోసారి వరద ప్రవాహం పోటెత్తింది. ఎగువన ఉన్న నారాయణపూర్, ఆల్మట్టి జలాశయాల నుండి భారీగా వరద నీరు వస్తుండటంతో జూరాల జలాశయం నిండుకుండను తలపిస్తోంది. జూరాల ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 9.657 టీఎంసీలకు గాను ప్రస్తుత నీటి నిల్వ 9.029 టీఎంసీలుగా ఉంది. దీంతో 17 గేట్లను ఎత్తి 1,15,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిశంకర్ అందిస్తారు.
ఎగువ రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో, అదేవిధంగా ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో ఉమ్మడి పాలమూరు జిల్లా వరప్రదాయంగా ఉన్న జూరాల ప్రాజెక్టు నిండుకుండలా మారిపోతుంది. దాదాపు 17 గేట్ల ద్వారా దిగువన ఉన్నటువంటి శ్రీశైలం ప్రాజెక్టుకి నీటిని విడుదల చేస్తున్నారు. 1,20,000 క్యూసెక్ల నీటిని ఆ దిగువన ఉన్నటువంటి శ్రీశైలం ప్రాజెక్టుకి తరలి వెళ్తున్నటువంటి కృష్ణమ్మ విజువల్స్ లో మనం క్లియర్ గా చూడవచ్చు. 17 గేట్ల ద్వారా నీటిని అంతా కూడా కిందికి వదులుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఎగువ నుంచి వస్తున్నటువంటి వరదను వచ్చినట్లుగా కూడా కిందికి పంపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అదేవిధంగా 1,15,000 క్యూసెక్ల నీరు ఎగువ నుంచి వస్తున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి నారాయణపుర, ఆల్మట్టి రెండు ప్రాజెక్టులు పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకోగానే దిగువ ఉన్నటువంటి జూరాల ప్రాజెక్టుకి నీటిని విడుదల చేస్తున్నారు. అయితే స్లిప్వే గేట్ల ద్వారా దాదాపు 90,000 క్యూసెక్ల నీరు కిందికి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా విద్యుత్ ఉత్పత్తి కోసం అని చెప్పి కూడా 30,000 క్యూసెక్ల నీటిని వినియోగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా జూరాలకు అనుసంధానంగా ఉన్నటువంటి ఎత్తిపోతల పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎత్తిపోసిన తర్వాతనే దిగువన ఉన్నటువంటి శ్రీశైలం ప్రాజెక్టుకి నీటిని విడుదల చేయాలని చెప్పి అధికార ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోనే అదేవిధంగా నీటిని లిఫ్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతానికైతే కోయిల్ సాగర్ ప్రాజెక్టుకు 315 క్యూసెక్ల నీటిని పంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పటికైతే నెట్టెంపాడు, అదేవిధంగా భీమా లిఫ్ట్, అదేవిధంగా మిగతా ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా నీటిని ఎత్తిపోసిన తర్వాతనే దిగువన ఉన్నటువంటి ఆ శ్రీశైలం ప్రాజెక్టు నీటిని పెడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా దాదాపు 1,20,000 క్యూసెక్ల నీరు కిందికి వెళ్తున్న నేపథ్యంలోనే లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే జూరాలకు ఎగువన ఉన్నటువంటి నారాయణపేట జిల్లాలో ఉన్నటువంటి మక్తల్ నియోజకవర్గంలో పలు ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో పంచదేవపాడు కావచ్చు, అదేవిధంగా కురుమిగడ్డ కావచ్చు, మిగతా ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఏదైతే కురుమిగడ్డ ప్రాంతానికి పడవల ద్వారా కూడా ఉన్నటువంటి దివిసీమకు వెళ్లే పరిస్థితి ఉన్న నేపథ్యంలో అక్కడ దాదాపు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పడడం జరిగింది. అదేవిధంగా మక్తల్తో పాటు నారాయణపేట జిల్లాలో ఉన్న చాలా ప్రాంతాల్లో మత్స్యకారులు ఎక్కువగా ఉన్న నేపథ్యంలోనే ఎవరు కూడా నదిలోకి ఈ ప్రవాహంలో చేపలు పట్టడానికి వీల్లేదని చెప్పి కూడా అధికారులు ఆదేశాలు జారీ చేయడం. అదేవిధంగా దిగువన ఉన్నటువంటి ఏదైతే వనపర్తి జిల్లా కావచ్చు, జోగులాంబ గద్వాల జిల్లా కావచ్చు, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి యాక్తాపురం కావచ్చు, అదేవిధంగా కొండపల్లి కావచ్చు, రాజశ్రీ గార్లపాడు, దువాస్పల్లి ఈ గ్రామాల ప్రజలు ఎవరు కూడా నీటిలోకి వెళ్ళొద్దని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ అధికారులు, జిల్లా కలెక్టర్లు సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే జూరాల ప్రాజెక్టు ప్రస్తుతానికైతే ఈ రోజు నుంచి 17 గేట్ల ద్వారా నీటిని విడుదల చేసినట్టు కూడా ఒకవైపు అధికారులు చెప్తున్నట్టు పరిస్థితి ఉంది. రానున్న రోజుల్లో ఎక్కడైతే వాటర్ ఎక్కువగా ఫోర్స్ ఎక్కువైతే మాత్రం ఖచ్చితంగా మిగిలిన గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పటికైతే జూరాల గేట్లు నాలుగోసారి ఈ సీజన్ లో ఓపెన్ చేయడము, దాదాపు 100 నుంచి 1000 టీఎంసీల వరకు నీటిని అంతా కూడా టీఎంసీల నీరు దిగువన వెళ్ళినట్లు కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఇది. మొత్తంగా లోతట్టు ప్రాంతాల ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. జిల్లా కలెక్టర్లతో పాటు జిల్లా ఎస్పీలు, రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా వైద్య శాఖ అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్న పరిస్థితి ఉంది. ఎక్కడెక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్న నేపథ్యంలోనే అధికారులు ఎక్కడెక్కడ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి ప్రజలను అప్రమత్తం చేస్తూ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి సలహాలు సూచనలు ఇచ్చే విధంగా కూడా పనిచేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఇప్పటికైతే జూరాల ప్రాజెక్టు నుంచి దాదాపు 1,20,000 క్యూసెక్ల నీరు కిందికి 15-20 వేల క్యూసెక్ల నీరు కిందికి వెళ్తున్న నేపథ్యంలోనే రానున్న రోజుల్లో మరింత నీటి స్థాయి పెరిగితే మాత్రం మిగిలిన గేట్లు అన్ని ఎత్తి కూడా దిగువకు విడుదల చేస్తామని చెప్పి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజశేఖర్తో హరిశంకర్, జూరాల ప్రాజెక్టు నుండి.